హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందిరా అంటే గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయి. నేను టూ థౌజండ్ ఫోర్టీన్కి ఈ రోజుకి, టూ థౌజండ్ సిక్స్టీన్కి ఈ రోజుకి డిఫరెన్సెస్ ఏంటో మనం ఈరోజు జిఆర్టీకి వచ్చాము, చూద్దాం. గోల్డ్ రేట్స్ అన్నీ ఎలా ఉన్నాయో తెలుసుకొని మన డిఫరెన్సెస్ అన్నీ షేర్ చేసుకుందాం మీతో. చలో చూసుకోవచ్చు, ఇప్పుడే మనం లోపలికి అయితే జిఆర్టీ లోపలికి అయితే రావడం జరిగింది. కొంచెం క్రౌడ్ అయితే తక్కువగానే ఉన్నారు ఇవాళ. చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం వచ్చి అక్కడ ఉంటాయంట సిల్వరు గోల్డ్ మొత్తం. కాదు, సెకండ్ ఫ్లోర్లో మాత్రం మనకి ఓన్లీ నెక్లెస్ మాత్రమే ఉంది. చూసుకోవచ్చు, ఎంట్రన్స్లోనే వినాయకుడు కూడా ఉన్నాడు అనమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను వినాయకుడు అనేది మనకి మంగళకరం అని. చూసుకోవచ్చు, కలెక్షన్స్ అయితే మామూలుగా లేవు, మొత్తం హారాలన్నీ ఫస్ట్ ప్లేస్లో. ఇక్కడ చూస్తే మొత్తం అన్నీ జిమ్కీలు, కమ్మలు అవన్నీ ఉన్నాయి, బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. చూసుకోవచ్చు, ఇటు సైడ్ వచ్చి చైన్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవి వచ్చి లేడీస్కి అనమాట. అటు సైడ్ వచ్చి మొత్తం జెంట్స్కి. సో ఇక్కడ చూస్తే కడియాలు ఉన్నాయి. కడియం మీద ఇదైతే నార్మల్ కడియం వచ్చి దీనిపైన ఒక ఫైవ్ పర్సెంట్ మనకి వేస్టేజ్ పోతుందంట. డిజైన్ ఎక్కువ వచ్చే కొద్దీ కడియంకి వేస్టేజ్ అయితే జాస్తి అవుతుంది. మా నాన్న వేస్టేజ్ అయితే జాస్తి అవుతుంది. సో కడియం అనేది ప్లెయిన్లో ఉంటే కనుక మనకి వేస్టేజ్ అనేది ఫైవ్ పర్సెంట్ పడుతుంది, దీనికైతే ఫోర్టీన్ పర్సెంట్ పడుతుంది. సో డిపెండ్ ఆన్ వర్క్ అనమాట. వర్క్ జాస్తి ఉంటే మనకి వేస్టేజ్ అనేది పెరుగుతుంది. చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి ప్లెయిన్లో ఉన్నాయి. ఇది వచ్చి దీపం చూసుకోవచ్చు. ఈ దీపం కాస్ట్ వచ్చి one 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 forty one grams ఉంది. ఆల్మోస్ట్ ఎయిటీన్ ల్యాక్స్ పడుతుందంట. సో ప్రజెంట్ ఈరోజు రేట్ వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు. చూసారా గోల్డ్ వాచ్, పెద్దవాళ్ళ కాలంలో వేసుకునేవాళ్ళు గోల్డ్ వాచ్లు. ఇక్కడ చూసుకోవచ్చు చైన్ లేడీస్కి. అక్కడ చూసుకుంటే మనకి కడియాలు, నెక్స్ట్ పోతే బ్రాస్లెట్లు అన్నీ చూసుకుంటే నాకు అప్పటికి అప్పటి ప్రైస్ వచ్చి టూ థౌజండ్, మా మ్యారేజ్ టైంలో వచ్చి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉన్నిందనమాట గ్రాము. సో ఇప్పుడు మా మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అయింది. నైన్ ఇయర్స్లో నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే almost double than eight thousand five five four hundred కదా, అంటే వన్ పాయింట్ చేంజ్ అంటే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ దాకా పెరిగింది. అంటే పది రూపాయలు పెట్టుంటే ఇరవై ఐదు రూపాయలు వచ్చింది అన్నట్టుగా. డైమండ్ డబ్బాలు ఆడతాం కదా, పది పెడితే త్రిబుల్ వెళ్ళింది అన్నట్టు. అలాగా నైన్ ఇయర్స్ గ్యాప్లోనే డబుల్ డబుల్ అయింది. ఇంకా మీరు థింక్ చేయొచ్చు, ఇంకా next upcoming ten years fifteen ఇయర్స్లో అది వచ్చి హండ్రెడ్ టైమ్స్ పెరిగినా కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మీరు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే కనుక ల్యాండ్లో ఏమి చింతకాయ పెరిగేది ఏం లేదు, అది దాని దానికే పోతుంది. మధ్యలో దళారులు అందరూ వచ్చి ఇది పోగొట్టేస్తున్నారు. సో దీనికి గోల్డ్కి దళారుల మధ్యలో ఎవరు ఉండరు కాబట్టి సో నాకు తెలిసి గోల్డ్ అనేది బెస్ట్ అని అనుకుంటున్నాను. అప్కమింగ్ టెన్ ఇయర్స్లో చూద్దాం, ఇంకా మెరాకిల్స్ చూడొచ్చు. ఫ్లోర్ క్లీనింగ్ అనేది ఎట్లా చేస్తున్నారు చూడండి, చాలా స్మూత్గా. గోల్డ్ షాపుల్లో మొత్తం ఫ్లోర్ క్లీనింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సౌండ్ రాకుండా చేస్తున్నాడు ఆయన క్లీనింగ్, చాలా బాగుందన్నమాట. మామూలుగా ఇప్పుడు ఏ షాపుల్లోకి వెళ్ళినా కూడా క్లీనింగ్ అనేది ఇలాగే జరుగుతుంది. ఎవరు జారి పడకుండా, వాటర్ అనేది ఇబ్బంది లేకుండా క్లీన్గా ఉంటుంది అనమాట. చూసుకుంటే కనుక అంతకుముందు ఎవరన్నా తీసుకొని ఉండే వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఏదో ప్రమోట్ చేస్తున్నారు ఇక్కడ. అంటే ఒక టెన్ థౌజండ్ తీసుకుంటే ఇంతని, ఫిఫ్టీ థౌజండ్ తీసుకుంటే ఈ ప్రైజు, ఒక వన్ ల్యాక్ తీసుకుంటే ఇంత ప్రైజ్ అని మెన్షన్ చేస్తున్నారు. అది బేస్డ్ ఆన్ the ప్రైజ్ని బట్టి డిసైడ్ అవుతుంది. ఇక్కడ ఆఫీస్ లాగా పెట్టుకున్నారు, చూసుకోవచ్చు. ఒకరొకరు వస్తూ ఉన్నారనమాట షాప్లోకి. మార్నింగ్ కాబట్టి కొంచెం క్రౌడ్ అనేది తక్కువగా ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ దాటితే ఇంకా కొంచెం హెవీ క్రౌడ్ ఉంటుంది. నాకు లక్ష్మీదేవిది అయితే ఇదైతే చాలా బాగా నచ్చింది. వెండి రాబోయే రోజుల్లో వెండి కూడా ఇప్పుడు ఫేమస్ అయిపోతుంది. దీపం స్తంభాలు మన ఇంట్లో ముఖ్యంగా పెట్టుకుంటాం అవే కదా. ఇవైతే మన ఓల్డ్ డేస్లో మన పెద్దోళ్ళు వాడుతుంటారు అలా కనిపిస్తున్నాయి. చూసుకుంటే మొత్తం బ్యాంగిల్స్ లేడీస్కి అయితే చాలా ఇవే డైలీ వేర్కి కానీ ప్రొఫెషనల్ వేర్కి కానీ చాలా యూస్ఫుల్ అవుతాయి. బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చింది. డిజైన్ అయితే ఎక్కువగా ఉన్నాయి. తరుగు జా తరుగు పద్దెనిమిది పర్సెంట్ ఎగిరిపోతుంది అనుకుంటా నాకు తెలిసి బ్యాంగిల్స్లో. మెయిన్ వీళ్ళకి నా నాకున్న ఐడెంటిఫికేషన్ ప్రకారం గోల్డ్ షాప్ వాళ్ళందరికీ తరుగులోనే ఆదాయాలు ఉంటాయని అనుకుంటున్నా. ఇక్కడ వీళ్ళైతే మొత్తం పేమెంట్ చేసిన వాళ్ళందరికీ ఇచ్చేటప్పుడు భగవంతుడి దగ్గర పెట్టి చేస్తున్నారు. అది నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇవి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గోల్డ్ అయితే కాదు, మీరు పొరపాటు పడతారేమో. ఇక్కడ వీళ్ళు కొంచెం మిక్సింగ్ ఉంటుంది అనమాట దీంట్లో. ఫుల్ గోల్డ్ అయితే కాదనమాట, మిక్సింగ్ ఉంటుంది, కోటింగ్ లాగా. చాలా బాగా అనిపించింది. రకరకాల డిజైన్లు అయితే ఉన్నాయి. సో ఇది ఈరోజు మన గోల్డ్ స్టోరీ. ఓకే అండి, ఇప్పటిదాకా మన వీడియో అంతా చాలా సంతోషంగా చూశారు కాబట్టి తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Chenchaiah vlog signing off. Bye bye.